అలాగే కొత్త పెన్షన్ల విషయంలో అసలు అన్ని రకాల పెన్షన్లు పెంచి ఇస్తారా, లేకుంటే ప్రత్యేకంగా వీరికి మాత్రమే పెన్షన్లు పెంచి ఇస్తారా అనే దానిపైన ఒక క్లారిటీ అయితే చాలామంది అడుగుతున్నారండి. పెన్షన్లు ఎవరికి పెంచుతారు, వీరికి మాత్రమే పెంచుతారట కదా, కొత్త పెన్షన్ల విషయంలో కూడా ఎంతవరకు కొత్త పెన్షన్లను తీసుకుంటారు అనేది కూడా చాలామందికి అయితే కొన్ని రకాల అపోహలు అయితే ఉన్నాయండి. మా పెన్షన్లు కూడా చాలా వరకు తీసేస్తారా అని కూడా కొంతమంది అడగడం అంటూ జరుగుతుంది. వాళ్ళందరికీ అయితే ఈ క్లారిటీగా ఒక విషయం అయితే మీకు అందించడానికైతే మీ ముందుకు వచ్చాను. దయచేసి అందరూ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూడండి, గంట సింబల్ నొక్కండి, అలాగే వీలైతే షేర్ చేయండి. అయితే ప్రస్తుతం మన తెలంగాణ రాష్ట్రంలో ఒక పత్రికా ప్రకటనతోటి ఈ పెన్షన్ల పెంపు విషయం కానీ కొత్త పెన్షన్ల విషయం కానీ వెలుగులోకి రావడం అంటూ జరిగింది. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి 2 సంవత్సరాల కాలం పూర్తి చేసుకున్న తర్వాత ఈ విషయం అనేది పత్రికా ముఖంగా మంత్రులు తెలియజేయడం అంటూ జరిగింది. పెన్షన్ల పెంపు ఈ రోజు నుంచి ఈ నెల నుంచి ఉండబోతుంది, అలాగే కొత్త పెన్షన్లు కూడా అందిస్తాము, అలాగే కొన్ని అక్రమంగా పెన్షన్లు తీసుకుంటున్న వారు పెన్షన్లను తొలగిస్తాము, అలాగే మరణించిన వారి పెన్షన్లు కూడా ఇప్పటికీ తీసుకుంటున్నారు అనే విషయం మీదనైతే ఇది గవర్నమెంట్ అయితే అందరికీ తెలియజేయడం అంటూ జరిగింది. అయితే మా పెన్షన్ పోతుందేమో, మాకు పెన్షన్ పెరగదేమో అని కొంతమంది మాకు కొత్త పెన్షన్ వస్తుందో రాదో అని కొంతమంది అయితే చాలామందికి అయితే అపోహలు ఉన్నాయండి. ఇక్కడ పెన్షన్ల పోవడం విషయంలో కేవలము అక్రమంగా ఎవరున్నారో వారిని మాత్రమే తీసుకొని వాళ్ళ పెన్షన్ అయితే కట్ చేస్తుంది. అర్హులు ఎవరి పెన్షన్ ఉన్నా వాళ్ళ పెన్షన్ అయితే తీసేయడానికైతే కాదండి. ఆ పెన్షన్లను ఎట్టి పరిస్థితుల్లో కూడా తీసేయరు. కేవలము అనర్హత ఉన్న పెన్షన్లు ఏదైతే అసలు ఏ విధంగా ఉండాలి, ఒక సాధారణ పెన్షన్ లభించాలంటే వాళ్ళ కుటుంబ పరంగా వాళ్ళ వ్యక్తిగతంగా కొంత ఉంటుంది, కొంత ఆస్తి దాని విషయంలో చూసుకొని అన్ని రకాల చూసుకొని ఏదైతే ఉంటుందో అది ఉండకూడదు, ఉంటే ఆ పెన్షన్ అనేది రాకూడదు అనే విషయంలో వారి పెన్షన్లను మాత్రమే తొలగిస్తుంది. అలాగే ఏప్రిల్ నెలలో కొత్త పెన్షన్లను ప్రకటిస్తుంది. అలాగే పెన్షన్ల పెంపు విషయం కూడా ఉండబోతుంది అన్నట్టుగా మనకైతే గతంలో తెలియజేశారు కదా. అయితే తెలియజేసినప్పటికీ చాలామందికి కొంత వికలాంగులకే పెంచి ఇస్తారట కదా, మిగతా పెన్షన్లు ఇంకా కొంచెం సమయం తీసుకుంటారట కదా అని చాలామందికి అయితే కొంత డౌట్ ఉన్నదండి. అలాంటిది ఏం డౌట్ ఉండదు.
పెంచితే అన్ని రకాల పెన్షన్లను పెంచి ఇస్తారు. లేదు అంటే ఎటువంటి పెన్షన్ పెంచి ఇవ్వరు. అదొక్కటి గుర్తుపెట్టుకోండి. ఒక కేవలము వికలాంగుల పెన్షనే పెంచి ఇస్తే మిగతా పెన్షన్లు పెంచి ఇవ్వకుంటే ఇక్కడ చాలా అల్లర్లు అయితే ఖచ్చితంగా జరుగుతాయి. కాబట్టి ఏదైనా విషయము ఖచ్చితంగా క్లారిటీగా తీసుకుంటే అన్ని రకాల పెన్షన్లు ఏదైతే సాధారణ పెన్షన్లు ఉన్నాయో వితంతువులే కానీ, వికలాంగ మన ఒంటరి మహిళలే కానీ, బీడీ కార్మికులే కానీ, వృద్ధులే కానీ, ఫైలేరియా బాధితులే కానీ, డయాలసిస్ పేషెంట్లు కానీ, ఎయిడ్స్ పేషెంట్లు కానీ, వివిధ రకాల 11 రకాల పెన్షన్లు ఏవైతే ఉన్నాయో ఆ అన్ని రకాల పెన్షన్లను పెంచి ఇస్తారు. ఇదంతా తీసేసి సోషల్ ఆడిట్ పేరిట అక్రమార్కులను ఏరేసి ఆ తర్వాత కొత్త బడ్జెట్లో మార్చిలో ప్రవేశపెట్టి ఏప్రిల్ నెల నుంచి వెళ్ళి ఈ పెన్షన్ల పెంపు కార్యక్రమం ఖచ్చితంగా ఉండబోతుంది. అందులో ఎటువంటి డౌట్ ఎవరు పెట్టుకోకూడదు. అదే విధంగా చూసుకుంటే కొంత కొత్త పెన్షన్లు ఇచ్చే విషయంలోనే గవర్నమెంట్ అయితే వెనకడుగు వేసే ఆలోచన మాత్రం ఖచ్చితంగా ఉన్నదండి. ఎవరెవరికి పెన్షన్లు కొత్తగా శాంక్షన్ చేస్తుందంటే ఇబ్బడి ముబ్బడిగా అది ఉంటుందా, ఎంతవరకు అందిస్తారనేది కూడా ఇక్కడ మనకు చాలా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉన్నదండి. కొన్ని కేవలము కొంతమందినే ఈ పెన్షన్ల విషయంలో కొత్త పెన్షన్లు కొంతమందికే అందించే ఆలోచన అయితే చేస్తున్నది. అది ముఖ్యంగా దారిద్ర రేఖకు దిగువగా ఉన్న వారిని మాత్రమే ఎంపిక చేసుకొని వారికి మాత్రమే ఈ పెన్షన్లు, కొత్త పెన్షన్లు అయితే అందించనున్నదండి. ఏ మాత్రం వాళ్లకు ఫ్లాట్ కలిగి ఉన్నా, ఇంకేదైనా లబ్ధి చేకూరుతున్నా, లేకుంటే గవర్నమెంటు ఇంట్లో గవర్నమెంట్ శాలరీ ఇతరులకు వస్తున్నా కానీ, లేకుంటే గవర్నమెంట్ సంబంధించిన పెన్షను వాళ్ళు రిటైర్మెంట్ అయ్యి వాళ్ళ గనక గవర్నమెంట్ తరపు నుంచి పెన్షన్ వస్తున్న వారిని కాస్త వాళ్ళ ఇళ్ళలలో కాస్త చెక్ చేసి కొంతమందిని ఈ కొత్త పెన్షన్ల కేటగిరీ కింద తీసుకునే అవకాశాలు అయితే ఉన్నాయండి. ఇది చాలా పెద్ద ఎత్తున మంది, దాదాపు 15 లక్షల మంది కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారు. కానీ దాదాపుగా 5 నుంచి 7 లక్షల వరకు మాత్రమే కొత్త పెన్షన్లు శాంక్షన్ చేసే వెసులుబాటు అయితే ఉన్నదండి. అంతకు మించి చేసే ఆలోచన ఉండకపోవచ్చు అనేది నాకు అయితే అనిపిస్తున్నది. ఎందుకంటే ఇక్కడ దివ్యాంగులను మొత్తం కేటగిరీ కింద కొత్త పెన్షన్ల విషయంలో మొదటగా దివ్యాంగులను అయితే తీసుకుంటారు. ఆ తర్వాత వితంతువులను, ఒంటరి మహిళలను, ఆ తర్వాత వృద్ధులను. కేవలం ఈ వీళ్ళను మాత్రమే ఈ 4 రకాల ఎవరైతే ఉంటారో వికలాంగులు, ఒంటరి మహిళలు, వితంతువులు, వృద్ధులు, ఈ 4 కేటగిరీల కొత్త పెన్షన్ల విషయంలో ఈ 4 కేటగిరీలను ఖచ్చితంగా తీసుకొని మిగతా వారికి కాస్త ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంటుందండి. ఈ రకాలుగా ఒక 4 రకాల వారిని మాత్రము ఖచ్చితంగా ప్రత్యేకంగా తీసుకొని వీళ్ళకు కొత్త పెన్షన్లు అయితే శాంక్షన్ చేసే ఆలోచన అయితే గవర్నమెంట్ చేస్తున్నదండి. అయితే ప్రస్తుతం అయితే ఇప్పుడు ఏప్రిల్ నెలలో మన మున్సిపల్ ఎలక్షన్లు అయితే ఉన్నాయి కాబట్టి ఆ మున్సిపల్ ఎలక్షన్ల కంటే ముందు చేస్తారా, లేకుంటే మున్సిపల్ ఎలక్షన్లు అయిపోయిన తర్వాత ఈ సోషల్ ఆడిట్ ఉండబోతుందా అంటే ఖచ్చితంగా మున్సిపల్ ఎలక్షన్లు అయిపోయిన తర్వాతనే ఈ సోషల్ ఆడిట్ అనేది ఉండబోతుందండి. ఎందుకంటే ఎలక్షన్ల కంటే ముందే పెట్టి ఈ పెన్షన్లను కనుక తీసేస్తే ఇక్కడ మళ్ళీ కాంగ్రెస్కు ఓటు బ్యాంక్ అనేది పడిపోతుందనే ఆలోచన కూడా వాళ్ళు చేస్తున్నారు. ఖచ్చితంగా ఈ మున్సిపల్ ఎలక్షన్, కార్పొరేషన్ ఎలక్షన్లు ఏవైతే ఉన్నాయో అవి అయిపోయిన వెను వెంటనే మిగతా ఈ ఏప్రిల్ నెల 2 వారాల కాలం తీసుకొని ఆ తర్వాత మార్చిలో వచ్చే కొంతకాలాన్ని తీసుకొని ఈ సోషల్ ఆడిట్ పేరిట అక్రమార్కుల పెన్షన్లను ఏరివేసి అలాగే కొత్త పెన్షన్లకు శ్రీకారం అయితే చుడుతుంది. ఇలా చుట్టి మార్చిలోనే ఈ బడ్జెట్ను ప్రవేశపెట్టి మొత్తము తీసివేయగా ఎంతమంది పాత పెన్షన్దారులు ఉన్నారు, అలాగే కొత్త పెన్షన్లు ఎంతమందికి శాంక్షన్ చేశారో వాళ్ళందరినీ తీసుకొని మార్చిలో ఒక రూపకం అనేది తీసుకొచ్చి బడ్జెట్లో ప్రవేశపెట్టి కొత్త పెన్షన్లు పెంపు విషయంలో ఒక ఏప్రిల్ నెల నుంచి అయితే ఖచ్చితంగా ఉండబోతుంది. అందరికీ 6,000 పెన్షన్, 4,000 పెన్షను, దివ్యాంగులకు మాత్రము 6,000 పెన్షను, అలాగే కొంత మంచానికే పరిమితమైన వారి పెన్షన్లను కూడా ఖచ్చితంగా 15,000 రూపాయలు, 10,000 నుంచి వెళ్ళి 15,000 రూపాయల దాకా అందించే ప్రయత్నం కూడా చేస్తున్నది. ఓకే, thank you అండి.